హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి శుభవార్త రావడం జరిగింది డబ్బులు పడని వారు వాట్సాప్ ద్వారా ఇలా చేస్తే డబ్బులు పడే అవకాశం ఉంటుంది అలాగే ఈ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు డబ్బులు పడే అవకాశం ఉంటుంది ఈ తేదీలోపు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పడతాయి సో ఏం చేయాలి ఆ నెంబర్ ఏంటి ఏ తేదీలోకి డబ్బులు జమవుతాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్నాం గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీరు వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో మనకి మొదటి సిలిండర్ అనేది దీపావళి కానుగ్గా మొదలు పెట్టారు ఏప్రిల్ వరకు ఇచ్చారు మళ్ళీ ఏప్రిల్ ఒకటో తేదీ నుండి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ ఇచ్చారు ఏప్రిల్ నుంచి మే జూన్ జూలై ఈ నాలుగు నెలలు కూడా రెండో ఉచిత సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది సో చాలామందికి మొదటి ఉచిత సిలిండర్ డబ్బులు వచ్చాయి రెండో ఉచిత సిలిండర్ డబ్బులు చాలామందికి నెల అయినా రెండు నెలలైనా కూడా ఇప్పటికీ రాలేదు ప్రభుత్వం కూడా దీని మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది సో ప్రభుత్వం దగ్గర నిధుల కొరత వల్ల డబ్బులను లేటుగా విడుదల చేశామని తెలియజేయడం జరిగింది సో నిన్న మొన్నటి నుంచి ఈ డబ్బులు పడడం జరుగుతుంది బీసీ కార్పొరేషన్ మైనార్టీ కార్పొరేషన్ వారికి ప్రస్తుతం డబ్బులు పడుతున్నాయి ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఓసీ కార్పొరేషన్లు ఉంటారో వారికి త్వరలోనే విడుదల చేస్తామని వారు తెలియజేయడం జరిగింది అంటే మనకు జూన్ ఐదో తేదీ లోపు అయినా లేదంటే గనక జూన్ మొదటి వారంలో అయినా డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి అవుతాయి సో ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా అంటే అది గ్యాస్ గురించి అనమాట సో అలాగే వాట్సాప్లో గవర్నమెంట్ నెంబర్ ఉంటుంది కదా అంటే మన మిత్ర వాట్సాప్ అనమాట దాని నెంబర్ వచ్చేసి నైన్ డబల్ ఫైవ్ టూ త్రీ జీరో డబల్ జీరో డబల్ జీరో నైన్ ఇది ఆంధ్రప్రదేశ్ సేవా మిత్ర టైప్ అనమాట ఇందులో ఏ సేవలు కావాలో హాయ్ అని మెసేజ్ చేస్తే సేవలు ఎంచకుండా అని వస్తుంది ఎంచుకున్న తర్వాత సివిల్ సప్లైని ఎంచుకోండి సివిల్ సప్లైని ఎంచుకున్న తర్వాత మీ యొక్క పాత రేషన్ కార్డు కానీ లేదంటే కనుక జగన్ గారు ఇచ్చిన రేషన్ కార్డు నెంబర్ ఉంటుంది కదా దాన్ని ఎంటర్ చేస్తే మీకు గ్యాస్కి సంబంధించిన డబ్బులు ఎప్పుడు క్రెడిట్ అయ్యాయి ఎప్పుడు పడతాయి ఏ బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి అనే డీటెయిల్స్ వాట్సాప్లో తెలియజేయడం జరుగుతుంది సో ఖచ్చితంగా చెక్ చేసుకోండి అది వర్క్ అవ్వకపోతే వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కూడా కాల్ చేసి అడగచ్చు ఈ నెంబరు ఒక్కొక్కసారి పని చేస్తుంది ఒక్కొక్కసారి పని చేయట్లేదు అయి కట్ అయిపోతుంది ఒకసారి ట్రై చేయండి సో రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వారికి మరో రెండు మూడు రోజుల్లో జమవుతాయి వెయిట్ చేయండి మ్యాక్సిమం జూన్ మొదటి వారం లోపు అంటే జూన్ పదో తేదీ లోపు కల్లా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని డబ్బులు ఎవరికైతే పడలేదో వర్క్ ఖచ్చితంగా జమవుతాయి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్